Somebody may dispute. కానీ నాకు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సమాచారం, వాస్తవమైన హిస్టరీ ఏదైతుందో దీనికి సంబంధించిన పూర్వాపరాలను నేను చెప్తున్నా తప్ప వేరే చెప్తాను అధ్యక్ష. కొంచెం ఓపిక పడితే సభ్యులకు వాస్తవాలు తెలుస్తాయి. They will also appreciate, I believe. Laxman గారు, మీ సమయం తీసుకోండి, మీరు దయచేసి క్లారిఫికేషన్ తీసుకోండి. అధ్యక్ష, వచ్చే సమయంలో అనుకోకుండా వైజాగ్లో తుఫాన్ వచ్చింది అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి సింహాద్రి పవర్ యూనిట్ అది ప్రొడక్షన్ బంద్ అయిపోయింది అధ్యక్ష, ఆ తుఫాన్ దెబ్బ కారణంగా. అదే సమయంలో కొత్తగూడెంలో ఒకటి ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ యూనిట్ అది లోపం వచ్చేసి Production ఆగిపోయింది అధ్యక్ష.
Please silence.
చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మనకున్న పెద్ద బాధ ఏంది అధ్యక్ష, ఇవన్నీ ఫ్యాక్ట్స్ అధ్యక్ష, దయచేసి సభ్యులు అర్థం చేసుకుంటే మంచిది. మనకున్నది ఏంటంటే అధ్యక్ష, within the south grid connectivity ఉంది అధ్యక్ష, కానీ నార్త్ సౌత్ గ్రిడ్ అనేది మనకు కనెక్టివిటీ లేదు. దానికోసం ఇప్పుడే ప్రయత్నాలు జరుగుతూ ఉంది. గతంలో అధ్యక్ష ఆర్థిక శాఖ మంత్రి etela rajendhar గారు అప్పుడు టీఆర్ఎస్ శాసనసభ పక్ష నాయకునిగా అనేక పర్యాయాలు ధర్నాలు చేసిన అధ్యక్ష. చివరికి రాయచూరు నుంచి సోలాపూర్ వరకు ఏదైతే పదిహేడు వందల యాభై మెగావాట్ల లైన్ వేస్తున్నారో దానిలో స్లాట్ కొనండి, స్లాట్ కొనండి అని చెప్పి మేము ప్రయత్నాలు తెచ్చి ఒత్తిడి తెచ్చిన, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినాం అధ్యక్ష. ఎందువల్లంటే అధ్యక్ష, అప్పుడు మేము ఉద్యమంలో ఉన్నాం. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన విద్యుత్ అధికారులు మాకు తెలి మా దగ్గరకు వచ్చి, సార్ మేము సీఎం గారికి చెప్పినాము, వారు వింటలేరు, కనీసం మీరైనా గొడవ చేసి ఈ స్లాట్ కొనకపోతే రాష్ట్రం అంధకారం అవుతుంది, కొనియండి సార్ అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక పర్యాయాలు నేను లెటర్స్ రాయడమే కాదు అధ్యక్ష, కాపీలున్నాయి మా దగ్గర. etela rajendhar గారి నాయకత్వంలో చివరికి ముఖ్యమంత్రి గారి ఛాంబర్ ముందు కూడా పోయి ధర్నా చేశారు అధ్యక్ష. కానీ ఎందుకో మరి వారికి దయ రాలేదు, వారు కొనలేదు. దాన్ని మొత్తం స్లాట్ తమిళనాడు రాష్ట్రం బుక్ చేసుకున్నది అధ్యక్ష. ఇలా దాని మీద కూడా మనం కరెంట్ తెచ్చుకునే పరిస్థితి లేదు. కరెంటు మనకు లేదు అంటే విత్ ఇన్ the south గ్రిడే తప్ప, దక్షిణాది రాష్ట్రాలే తప్ప ఉత్తరాది రాష్ట్రాల నుంచి, అంటే ఉత్తర వేమగిరి మూడు వందల డెబ్బై, కోనసీమ నాలుగు వందల నలభై నాలుగు, గౌతమి నాలుగు వందల అరవై ఐదు, Vijjeswaram one nine two two seventy two. అధ్యక్ష, రెండు వేల ఏడు వందల అరవై ఆరు మెగావాట్ల గ్యాస్తో ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్ ఉంది అధ్యక్ష పేరుకు. దీనిలో వాస్తవానికి వచ్చేది అధ్యక్ష రెండు వందల ఎనభై మెగావాట్లు మాత్రమే అధ్యక్ష. ఉండడానికి పేరుకు రెండు వేల ఏడు వందల అరవై ఐదు ఉంది. ఘనత వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాని మనం పే చేసేది ఎంత తెలుసా అధ్యక్ష? కరెంటు వాడుకునేది అటు ఆంధ్ర రాష్ట్రమైనా ఇటు తెలంగాణ రాష్ట్రమైనా కేవలం రెండు వందల ఎనభై మెగావాట్లు అయితే బిల్లులు కట్టేది మాత్రం రెండు వేల ఏడు వందల అరవై ఆరు మెగావాట్ల బిల్లులు కడుతున్నాం అధ్యక్ష ఇవాళ ఫిక్స్డ్ కాస్ట్ మీద. ఈ పుణ్యం కట్టుకున్నది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. వారి పీరియడ్లనే జరిగినాయి, దేశమంతా కూడా వారి మార్గంలో మొత్తం భారతదేశమే సఫర్ అవుతుంది అధ్యక్ష.
దీన్ని మేము సమీక్ష చేసి ఇది అన్యాయం కదా, రాని దానికి ఎట్లా పెడతారంటే మీ గవర్నమెంట్లో ఒప్పుకున్నాయి, మీరు ఒప్పుకోవాలి ఖచ్చితంగా అంటే మేము కొంత నిరాకరించాం అధ్యక్ష. దాంతో వాళ్ళు ఇప్పుడు కోర్టుకు పోయిన అధ్యక్ష. కోర్టుకు పోయి మీ ముక్కు పిండి తీసుకున్న డబ్బులు అని చెప్పి ఫిక్స్డ్ కాస్ట్ మాకు పే చేసి తీరాల్సిందే అని చెప్పి ఇలా కోర్టుకు పోయిన అధ్యక్ష. దీని తదనంతరం అధ్యక్ష ఈ పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకోటి అధ్యక్ష, మనకు ఉన్నటువంటి పవరు మినీ పవర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అధ్యక్ష. శ్రీవత్స పదిహేడు పాయింట్ రెండు, ఎల్విఎస్ ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది, ఆర్వీకే ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై తొమ్మిది, ఐసోలేటెడ్ గ్యాస్ వెల్స్ ఇరవై ఏడు పాయింట్ సున్నా నాలుగు, ఇన్స్టాల్డ్ కెపాసిటీ నూట ఐదు మెగావాట్ల అధ్యక్ష. రియలైజేషన్ మనకు వచ్చేది సున్నా అధ్యక్ష, జీరో రాదు అధ్యక్ష. దీని తర్వాత నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ, ఇది పేరుకు పద్నాలుగు వందల పద్దెనిమిది మెగావాట్లు ఉన్నది అధ్యక్ష. ఇది కూడా టైం టు టైం వచ్చిపోతుంటుంది అధ్యక్ష. విండ్ మిల్స్ ఉంటుంది అధ్యక్ష, సంవత్సరం పొడవుతా రాదు. గాలి వచ్చే నెలలు కొన్ని ఉంటాయి, ఆ నెలలలో వస్తుంది, మిగతా నెలలలో రాదు, జీరో అయిపోతుంది అధ్యక్ష. అట్లనే అనేక బగా బగాసు, బయోమాసు, బగాసు అంటే చెరుకు పిప్పి అధ్యక్ష. అది చెరుకు ప్రొడక్షన్ అనేటువంటి ఆ చక్కెర ఉత్పత్తి అయ్యే సమయంలో క్రషింగ్కి వచ్చినప్పుడు అట్లా అందుబాటులో ఉంటుంది తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు అధ్యక్ష. ఇవన్నీ కూడా జీరో అయిపోయినాయి అధ్యక్ష, ఇది అందుబాటులో లేదు. ఇది వాస్తవంగా ఉన్నటువంటి చరిత్ర అధ్యక్ష. కరెంటు మనకు లేదు అంటే విత్ ఇన్ the south గ్రిడే తప్ప, దక్షిణాది రాష్ట్రాలే తప్ప ఉత్తరాది రాష్ట్రాల నుంచి అంటే ఉత్తర భారతదేశంలో ఎక్కడున్నా కూడా మనం తెచ్చుకునేటువంటి ఆస్కారం లేదు అధ్యక్ష. ఇది రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులలో గత్యంతరం లేక ఉన్న ఏం అవకాశం ఉందంటే చీకట్లో ఓ చిరుదీపంలాగా నాగార్జున సాగర్ శ్రీశైలం అధ్యక్ష, దానిలో ప్రొడక్షన్ మొదలుపెట్టిన అధ్యక్ష. అధ్యక్ష గత పంతొమ్మిది సంవత్సరాలలో, ఇది రికార్డు అధ్యక్ష, నా నా రికార్డు కాదు, సిడబ్ల్యూసి రికార్డు, ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యొక్క రికార్డు. తమను ఆదేశిస్తే టేబుల్ మీద కూడా నేను పెడతా అధ్యక్ష. ఈ రికార్డు ప్రకారంగా ఏ ఒక్క సంవత్సరం కూడా, not even one year, ఎనిమిది వందల ముప్పై నాలుగు ఫీట్ల మట్టం లేదు అధ్యక్ష శ్రీశైలంలో. దానికి దిగువగా పోయింది. మొత్తం మూడు వేల ఎనిమిది వందల పదిహేడు మెగావాట్లు ఉంది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా. దాంట్లో వస్తున్నది ఒక సీలేరు కాంప్లెక్స్ నుంచి మాత్రమే, రియల్గా వచ్చేది నాలుగు వందల మెగావాట్లు మాత్రమే వస్తుంది అధ్యక్ష, out of three thousand eight hundred and seventeen. ఎందుకంటే రాదు అధ్యక్ష, నీళ్లు ఉంటేనే వస్తాయి, లేకపోతే రాదు. దానికి నిబంధనలు, కథలు, కార్ఖానాలు చాలా ఉంటాయి అధ్యక్ష. అదేవిధంగా మనకు గ్యాస్ ప్రొడక్షన్ ఉంది అధ్యక్ష ప్రైవేట్లో. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారే ఈ పీపీఎల్ సంతకాలు పెట్టిన అధ్యక్ష, ఇది ఎవరో పెట్టలేదు, వారి యొక్క ఘనత వల్ల జరుగుతున్నది ఏందో కూడా తమకు చెప్తాను నేను.
స్పెక్ట్రమ్ అధ్యక్ష రెండు వందల ఎనిమిది మెగావాట్ల అధ్యక్ష, ల్యాంకో మూడు వందల యాభై ఒక్క మెగావాట్ల అధ్యక్ష, రిలయన్స్ రెండు వందల ఇరవై మెగావాట్ల అధ్యక్ష, వేమగిరి మూడు వందల డెబ్బై, కోనసీమ నాలుగు వందల నలభై నాలుగు, గౌతమి నాలుగు వందల అరవై ఐదు, Vijjeswaram one nine two two seventy two. అధ్యక్ష రెండు వేల ఏడు వందల అరవై ఆరు మెగావాట్ల గ్యాస్తో ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్ ఉంది అధ్యక్ష పేరుకు. దీనిలో వాస్తవానికి వచ్చేది అధ్యక్ష రెండు వందల ఎనభై మెగావాట్లు మాత్రమే అధ్యక్ష. ఉండడానికి పేరుకు రెండు వేల ఏడు వందల అరవై ఐదు ఉంది. ఘనత వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాని మనం పే చేసేది ఎంత తెలుసా అధ్యక్ష? కరెంటు వాడుకునేది అటు ఆంధ్ర రాష్ట్రమైనా ఇటు తెలంగాణ రాష్ట్రమైనా చేయాలని చెప్పి గవర్నమెంట్ గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష. ఇది పదివేల మెగావాట్ల అధ్యక్ష. మీ అందరికీ తెలుసు అధ్యక్ష, మొన్ననే ఛత్తీస్గఢ్ పోయి నేను వెయ్యి మెగావాట్లు కొనుగోలు మీద ఒప్పందం కూడా చేసుకుని వచ్చినాం అధ్యక్ష. పీజీసీఐఎల్ ఏదైతే ఉందో Power Grid Corporation of India Limited వాళ్ళు లైన్లు వేస్తూ ఉన్నారు అధ్యక్ష. గతంలో ఛత్తీస్గఢ్ నుంచి లైన్ ఉంది అధ్యక్ష, మనకు భద్రాచలం పక్కనే ఉండే కుంట వరకు లైన్ ఉంది అధ్యక్ష. అది టూ ట్వంటీ కేవీ లైన్ ఉంది. దాన్ని ఇంకొక సర్క్యూట్ వేసుకుంటే ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష. నేను మొన్ననే నేను ఛత్తీస్గఢ్ పోయి వచ్చిన తర్వాత అధికారుల బృందాన్ని పంపించిన అధ్యక్ష. రిపోర్ట్లు కూడా నేడో రేపు వస్తూ ఉన్నాయి. ఆ లైన్ తీసుకుంటే బయట ఒక ఇరవై కిలోమీటర్లు మనం ఇరవై ముప్పై కిలోమీటర్లు మనం వేసుకుంటే మనకి ఇమీడియట్ కూడా ఆ పవర్ వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. పదిని ఒకటి పన్నెండు పదివేలు ప్లస్ వన్ పదకొండు వేలు అధ్యక్ష. నేను ఇందాక తమరికి మనవి చేసినట్టు సింగరేణి కింద వచ్చే పన్నెండు వందలు, భూపాలపల్లిలో వచ్చే ఆరు వందలు, కేంద్ర వాటా నుంచి వచ్చే మూడు వందలు కలిపితే అదొక రెండు వేల మెగావాట్ల విద్యుత్ వస్తుంది అధ్యక్ష. అంటే మనకు నాలుగు వేలు ఎన్టీపీసీ, ఆరు వేలు బిహెచ్ఈఎల్, రెండు వేలు మనకు వచ్చేది అధ్యక్ష. పన్నెండు వేలు అయితే ఒక వెయ్యి మెగావాట్ మనం కొనుక్కున్నది ఛత్తీస్గఢ్ రాబోతుంది అధ్యక్ష. సోలార్ పవర్ కూడా టెండర్లు పిలిచిన అధ్యక్ష. ఐదు వందల మెగావాట్లకు పిలిస్తే చాలా బిడ్స్ వచ్చినాయి, చాలా మంది పార్టిసిపేట్ అవుతా ఉన్నారు. నేను దాన్ని రెండు వేల మెగావాట్లకు కూడా ఎక్స్టెండ్ చేయండి పిలవండి అని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా అనేక పద్ధతుల ద్వారా వచ్చేది ఇప్పుడున్నది రాబోయేది కలిపితే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే నాటికి ఇరవై ఒక్క వేల మెగావాట్ల స్థాపిత శక్తి తెలంగాణలో ఉండాలని చెప్పి ఐదు నెలల కాలంలోనే మేము నిర్ణయాలు తీసుకున్నాం, ఆర్డర్స్ ఇచ్చినాం, ఒప్పందాలు చేసుకున్నాం, ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష. వీటన్నిటిని పక్కన పెట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం బంద్ చేపిస్తారు, రావాల్సిన వాటా అయ్యారు. వాళ్ళ వైఖరి ఎట్లుందంటే అధ్యక్ష, నేను ఫీజులు వీకేస్తా, మీరు బస్సు యాత్ర పోండి, నేను ఇక్కడ ఫీజు వీకేస్తా, కరెంట్ రాకుండా చేస్తా, మీరు బస్సు యాత్ర పోండి, మీరు మొసలి కన్నీరు కార్చండి. ఈ పద్ధతులలో తెలంగాణ రాష్ట్రాన్ని ముంచేటువంటి కార్యక్రమం చేసినారు అధ్యక్ష. నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా, ఈ అప్రోచ్ నుంచి బయటపడాలంటే మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకున్నాం అధ్యక్ష. బీహెచ్ఎల్కు పిలిచి ఎటువంటి అడ్వాంటేజ్ తీసుకున్నామంటే అధ్యక్ష, ఈ మెషిన్లు ఆర్డర్ చేసి తెప్పేయడానికి మూడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. సంవత్సరంన్నర ఇంపోర్ట్ చేయాల్సి ఉంటుంది అధ్యక్ష, బాయిలర్స్ను అవసరం పడుతుంది అధ్యక్ష.